మనకి కంచికచర్లలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. మీరు చూస్తున్న ఫ్లాట్ యొక్క కారిడార్ స్పేస్ అనమాట. ఇదైతే లిఫ్ట్ ప్రొవిజన్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకున్నట్లయితే తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. మీకు ఎంట్రన్స్ వచ్చేసరికి WestFacing ఎంట్రన్స్ అయితే రావడం జరిగిందండి. మొదటి అంతస్తులో మనకి ఫ్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. కంచికచర్లలో ద్వారకామయి అపార్ట్మెంట్స్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క రిజర్వ్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఆరు లక్షల పదమూడు వేల ఏడు వందల ఇరవై అయితే ఉందండి. ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఆక్షన్ అయితే రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిన ఈ double bedroom flat total S F T తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే మనకి నలభై ఒక్క గజాలు అయితే ఇస్తున్నారు మీకు ఈ ప్రాపర్టీలో. మన ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే double bedroom, hall, kitchen and wash area, balcony plus మీకు ఒక దేవుడి రూమ్ కూడా ఉందండి. ఇది వచ్చేసేసరికి బాల్కనీ ఏరియా అన్నమాట. ద్వారకామయి రెసిడెన్సీలో ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. కండిషన్ కూడా చాలా బాగుందండి. మంచి కండిషన్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి కంచికచర్ల ఏరియాలో అయితే రావడం జరుగుతుంది. టోటల్ ఎస్ఎఫ్టీ తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. నలభై ఒక గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. పడమర ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మనం చూస్తుంది అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మొత్తం కూడా కండిషన్ అయితే చాలా బాగుందండి. గదులు కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి. ఎవరైతే ఇటు కంచికచర్ల దగ్గరలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని నేనైతే తెలియజేస్తున్నాను. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ లొకేషన్ తెలుసుకోవచ్చు. లేకపోతే అదే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీరు మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్, వివరాలు అండ్ ఈ ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ నెంబర్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ రెండు విధాల్లో మీరు ఎట్లాగైనా ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి అండ్ ఐడి నెంబర్ తెలియజేయండి. మళ్ళీ ఒకసారి చూసుకున్నట్లయితే తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన మొదటి అంతస్తులో పడమర ఫేసింగ్లో నలభై ఐదు గజాల అన్డివైడెడ్ షేర్తో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఈ నెల పద్దెనిమిదో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఆరు లక్షల పదమూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.